మనం రోజుకి మూడు పూటలా తింటాము. అది అలవాటే, కానీ ఏమి తింటామో మనకి నిజంగా తెలుసా? మీ ప్లేట్లో ఏం ఫుడ్ ఉందో, మీ ఆరోగ్యాన్ని నిర్మిస్తుందా లేదా నాశనం చేస్తుందా అనేదాన్నే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. సాధారణంగా మనం తీసుకున్న ఫుడ్లో క్యాలరీల count: 2 rotis 150 calories, rice 200 calories, curry 100 calories, పప్పు 100 క్యాలరీస్, పెరుగు 60 calories, fry 100 to 150 calories. మనం రోజు తినే ఆహారంలో ఒక్కో భోజనంలో 600 నుంచి 800 క్యాలరీలు ఉంటాయి. ఇవి మన శరీరానికి అవసరమా లేదా పెరుగుతాయా అన్నది మన శరీర పనితీరుపై ఆధారపడి ఉంటాయి. ఒక మామూలు వ్యక్తి రోజుకి సుమారు 1800 నుండి 2000 క్యాలరీలు అవసరం. కానీ మీరు పడుకోకపోతే బరువు పెరగడానికి కారణమవుతుంది. 20 నుండి 30 సంవత్సరాల వయసు వారికి 1800 క్యాలరీలు అవసరపడతాయి. 30 నుండి 40 సంవత్సరాల వయసు వారికి 200 క్యాలరీల నుండి 2200 క్యాలరీల వరకు అవసరపడతాయి. హెల్దీ ప్లేట్ ఎలా ఉండాలి? 50% కూరగాయలు, 25% ప్రోటీన్, 15% రైస్, 15% రోటీ. మీ ప్లేట్లో ఒక మార్పు మీ డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది మరియు మీ ఎనర్జీని పెంచి మీ వెయిట్ని మేనేజ్ చేస్తుంది. మనం తరచుగా చేస్తున్న తప్పులు: విపరీతంగా ఆయిల్ వాడడం, అన్నం ఎక్కువగా తినడం, ఫ్రెంచ్ ఫ్రైస్, స్నాక్స్ ఎక్కువగా తీసుకోవడం. ఇవి మన శరీరాన్ని వేడెక్కిస్తాయి. ఆరోగ్యంగా తినాలంటే పెద్ద డైట్ ఏం అవసరం లేదు. ఈ మూడు సులువైన మార్పులు చాలు. రోజుకి రెండుసార్లు కూరగాయలు తప్పకుండా తినండి. నూనె తక్కువగా వాడండి. టీ స్పూన్ కంటే ఎక్కువగా వాడవద్దు. నీళ్లు రోజుకి కనీసం 2 లీటర్ల కంటే పైనే తాగండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఆరోగ్యంగా తినడం సులభమే, కానీ మనం తెలిసి తినాలి. మీ భోజనం గురించి మీరు ఆలోచించరా? మీ రోజువారీ భోజనం ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.